ఫ్రెండ్స్, ఆంధ్రాలో నరాలు తెగే ఉత్కంఠ నెలకొంది. చాలామంది అంటే అటు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ అధినాయకుడు ముఖ్యమంత్రి అయినటువంటి Jagan Mohan Reddy కానీ, ఇటు కూటమికి సంబంధించినటువంటి నాయకులు కానీ అందరూ కూడా ఎవరికి వారు తమదే మెజారిటీ, ఈ మెజారిటీ కూడా నెక్ టు నెక్ ఫైట్ అని అనట్లే ఎవరు కూడా. ప్రతి వాళ్ళు కూడా 115, 120, 130 వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే, జగన్మోహన్ అయితే 150 ప్లస్ 151 ప్లస్ అని ఆయన చెప్తున్నాడు అనమాట. సో అందుకని అక్కడ పందాలు కూడా విపరీతంగా జరుగుతున్నాయట, విపరీతంగా జరుగుతున్నాయి, ఇప్పటికీ జరుగుతున్నాయి. ఇంకా టైం ఉంది కాబట్టి, ఇంకొక వారం రోజులు 10 రోజులు టైం ఉంది కాబట్టి ఎన్నికల ఫలితాలకి ఇంకా కోసు పందాలు జరుగుతున్నాయి, మెజారిటీ మీద పందాలు. అట్లాగే నేను గెలిస్తే నువ్వు నాకు 100 రూపాయలు, నువ్వు గెలిస్తే నేను నీకు 200 ఇస్తాను అనేటటువంటి పందాలు, కోసు పందాలు అన్నట్టు ఇట్లాంటివన్నీ కూడా అక్కడ జరుగుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ మొత్తం దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలు చాలా తేడా ఉంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా అటు ఏ కూటమికి కూడా పూర్తి మెజారిటీ రాని దశలో Andhra Pradesh MPs will play very very dominant and key role in the centre అనేటటువంటిది అర్థమైపోయింది. అందుకనే ఇంకా ఉత్కంఠ పెరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఉత్కంఠ 2-3 విషయాలు చెప్దాం. ఉత్కంఠ దేనికంటే నిజంగా ప్రజలు అంత పెద్ద ఎత్తున ఉవ్వెత్తున అక్కడ ఎన్నికల పోలింగ్లో పాల్గొన్నారే, ఎప్పుడూ లేనంత దాదాపు 82% ఓటింగ్ అక్కడ పోలైందే. అంటే గతంలో కూడా 2-3 దఫాలు జరిగినటువంటి, అంతకుముందు జరిగినటువంటి వాటిలో పోలైనప్పటికీ కూడా ఈసారి బ్యాలెట్ ఓట్లతో కలిపి దాదాపు 82% అయిందంటున్నారు. ఈ ఓటింగ్ అంతా ఎవరికి అనుకూలంగా జరిగింది, ఎవరికి ప్రతికూలంగా జరిగింది అనేటటువంటిది చాలా పెద్ద చర్చ మీడియాలో. రోజు ఇదే డిబేటు, రోజు దీనికి సంబంధించినటువంటి విశ్లేషణలే, ఎవరి ఊహాగానాలు వాళ్ళవి, ఎవరి అంచనాలు వాళ్ళవి. చూద్దాం నాలుగో తేదీన చూసుకుందాం, తేల్చుకుందాం అనుకునేటటువంటి మాటలే కానీ. అంటే ఇక్కడ రెండు విషయాలు ఏమిటి అంటే, ఇటు సంక్షేమమా లేదా ఎంటైర్ స్టేట్స్ డెవలప్మెంటా, అభివృద్ధ సంక్షేమమా, ఈ రెండింటికి మధ్య జరిగినటువంటి ఘర్షణలో ప్రజలు దేనికి ఓటు వేశారు అనేటటువంటిది ఒక కీలకమైనటువంటి ఉత్కంఠభరితమైనటువంటిది. నిజంగా Jagan Mohan Reddy చెప్పినట్టు ఇది పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధం అని చెప్పి ఆయన నమ్మించి ప్రజలకి సంక్షేమమే ముఖ్యము, పేదవాళ్ళు అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి అని ఒక నేరేటివ్ని ఏ విధంగా అయితే దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాడో దాన్ని నమ్మి ప్రజలు ఓటు వేస్తే ఇది నిజంగా ఒక చరిత్ర అవుతుంది. దాదాపు అంత పెద్ద ఎత్తున ఓటింగ్ జరిగిందంటే అది యాంటీ ఇన్కంబెన్సీ అవుతుందనేటటువంటిది అది నిజంగా కూడా చాలా సందర్భాల్లో అట్లాగే జరిగిందనమాట. సో ప్రో ఇన్కంబెన్సీతో కూడా అలాగా జరగవచ్చు, అలా జరగకూడదు అని చెప్పడానికి అవకాశాలు లేవు. అందుకనే పెద్ద పెద్ద అపర మేధావులు కూడా మీనమేషాలు లెక్క పెడుతున్నారనమాట. ప్రజలేంటి, అర్ధరాత్రి లాస్ట్ ఓటు తెల్లవారుజాము 3 గంటలకు పడిందంట ఆంధ్రప్రదేశ్లో. మరి చెప్పులు లేకుండా అలాగ నిరుపేదలు, వృద్ధులు ఎంతోమంది అలా నిలబడి నిలబడి గంటల తరబడి నిలబడి మొత్తం రాత్రంతా నిలబడి ఓట్లు వేశారే. ఎవరికి వేశారు? ముఖ్యంగా గ్రామాల్లో, పట్టణాల్లో కాదు, గ్రామాల్లోనే ఎక్కువ శాతం ఓటింగ్ జరిగింది, గ్రామాల్లోనే ఎక్కువ టైం ఓటింగ్ జరిగిందనమాట. సో గ్రామాల్లో అందుకనే అనుమానం, ఒక చిన్న అనుమానం ఏంటంటే, మాకు ఇంత వ్యక్తిగతంగా ఒక కుటుంబంలో ఇద్దరికి ముగ్గురికి ఏదో ఒక రూపంలో లబ్ధి చేకూర్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి ప్రజలందరూ కూడా తరలి వచ్చారా ఓటు వేయడానికి అనేటటువంటిది ఒక నేరేటివ్ ఉందన్నమాట. కాదు, విధ్వంసం జరిగింది స్టేట్లో, అభివృద్ధి లేదు, రాజధాని లేకుండా చేశారు, పోలవరం ఎక్కడిది అక్కడే ఉంది. ఒక్క పోలవరం డెవలప్ జరిగితే, ఒక్క పోలవరం పూర్తయితే అంత పెద్ద విస్తారమైనటువంటి కోస్టల్ బెల్ట్ ఉన్నటువంటి స్టేటు ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్కి ఇలాగ అప్పుల ఊబిలో కూరుకుపోవాల్సినటువంటి అవసరమే లేదు. అక్కడ కంపెనీలు రావచ్చు, ఉద్యోగ అవకాశాలకి ఎన్నో మెరుగైనటువంటి వాతావరణాలు ఉన్నాయి. మరి ఇట్లాంటి వాతావరణాన్ని కూడా సరిగ్గా వినియోగించుకోకుండా రాష్ట్రాభివృద్ధికి దీన్ని అనుకూలంగా మలుచుకోకుండా ఇంత నిర్వీర్యంగా ఎందుకు రాష్ట్రాన్ని చేసేశారు? ఆంధ్రుల్ని ఎందుకు శాపగ్రస్తులను చేశారు? ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులు అలమటిస్తున్నారు. ఎవరికో చిన్న ఒక నెలకి ఎంతో లేదా సంవత్సరానికి ఎంతో పడేయడం కాదు అకౌంట్లలో, వాళ్ళు జీవితం అంతా కాళ్ళ మీద నిలబడేటటువంటి అవకాశాలు కల్పించాలి అని చెప్పి సంపదను కూడా సృష్టిస్తా, సంక్షేమాన్ని కూడా చూస్తానని చెప్పి చంద్రబాబు ఆ నినాదం ఇచ్చాడు. అందుకే ఈ నినాదాన్ని చూసి ప్రజలు నిజమే, నాకు వచ్చే అకౌంట్లో చిన్న డబ్బులు కాదు, నా బిడ్డలు బాగుపడాలి, మా బిడ్డల భవిష్యత్తు బాగుపడాలి, తరాలు తరాలు బాగుపడాలంటే పూర్తిగా స్టేట్ మొత్తం అభివృద్ధి చెందాలి. స్టేట్ మొత్తం అభివృద్ధిలోనే ప్రతి ఒక్క వ్యక్తి అభివృద్ధి ఇమిడి ఉంటుంది అనేటటువంటిది ఇంత పెద్ద నాలెడ్జిబుల్గా థింక్ చేసి ప్రజలు ఓటు వేస్తే తప్పనిసరిగా కూటమి గెలుస్తుంది. అందుకనే ఎవరు పందాలు ఎన్ని కాసినా, ఎవరు ఎంత గొప్పలు చెప్పుకుంటున్నప్పటికీ కూడా సస్పెన్స్ సస్పెన్సే, నరాలు తెగే ఉత్కంఠ ఆంధ్రప్రదేశ్లో నెలకొంది. 4వ తేదీన కానీ ఎగ్జిట్ పోల్స్లో కూడా మనం అటు ఇటు కూడా చూస్తాం. చూడండి, 1వ తేదీ లాస్ట్ ఫేజ్ పోల్ అయిపోయిన తర్వాత మనకు సాయంత్రానికి ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. అందులో కూడా ఆంధ్రప్రదేశ్ విషయంలో మాత్రం చాలా సస్పెన్స్ మిగులుతుంది. ఈ నరాలు తెగే ఉత్కంఠకు తెరపడేది 4వ తేదీన మాత్రమే. చూద్దాం, వెయిట్ చేద్దాం ఏం జరుగుతుందో. Thank you very much.